హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసెపీస్ 7 టైప్స్ ఆఫ్ రైస్ రెసెపీస్ అండి. చాలా సింపుల్గా 5 మినిట్స్లో లంచ్ బాక్స్కి చేసుకోవచ్చు. పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. 7 డేస్లో ఈ రైస్ రెసెపీస్ డైలీ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా బగారా రైస్
తెలంగాణ సైడ్ చాలా ఫేమస్ అండి. ఇది చికెన్ కర్రీ బంగాళాదుంప కర్రీతో వండాను నేను. ముందుగా బిర్యానీ దినుసులు షాజీరా 2 స్పూన్లు, దాల్చిన చెక్క, యాలక్కాయ 5, లవంగాలు ఒక 4, నల్ల మిరియాలు ఒక హాఫ్ స్పూను మసాలా దినుసులు తీసుకోవాలి. షాజీరా బగారా రైస్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, ఒక గుప్పెడంత పుదీనా కావాలండి. నెక్స్ట్ మనం బాస్మతి రైస్ బియ్యాన్ని ఒక 1.5 అవర్ ముందు కడిగి నానబెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్లో కాకుండా రైస్ కుక్కర్, కరెంట్ కుక్కర్లో వండుతున్నానండి. ఇప్పుడు ఈ కుక్కర్లో ఆయిల్ సరిపడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఈ మసాలా దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. అంటే బిర్యానీ దినుసులు అన్నీ వేయలేదండి. దాల్చిన చెక్క, యాలుక్కాయ, లవంగ మొగ్గ, నల్ల మిరియాలు, పచ్చిమిర్చి, షాజీరా, ఉల్లిపాయ. షాజీరాయే బగారా రైస్కి చాలా ఇంపార్టెంట్. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న ఒక సెకండ్కి పుదీనా మిశ్రమాన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకంతా కూడా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, పుదీనా అంతా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. పుదీనా కొత్తిమీర కాస్త కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసి బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఎంత వంట రాని వారైనా బ్యాచిలర్స్ అయినా హాయిగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యాన్ని అంతటిని కూడా ఈ మసాలా దినుసులు అంతా కూడా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉండకూడదండి, జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని మసాలా అంతా రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక మనం తీసుకున్న బాస్మతి రైస్ బియ్యానికి డబుల్, అంటే గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎసరు మరిగిన తర్వాత వేసామనుకోండి ఒకటి ఒకటి సరిపోతుంది. ఇది మనం బియ్యంతో పాటు వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ గ్లాసు ఎక్స్ట్రానే ఉండాలి. మీరు వేరే బియ్యంతో తీసుకుంటే దానికి తగినట్టుగా చూడండి. ఇప్పుడు మొత్తము రైస్ మనకి ఉడికిన తర్వాత తీసేసుకోవడమే. మనం ప్రెషర్ కుక్కర్లో ఎలా పెడతాం ఇలా మూత పెట్టేసుకోవడమే. ఎసరు మరుగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి.
బియ్యము వేసిన తర్వాత ఎసరు మరుగుతుంది కదా, అప్పుడు చూసారు కదా బాస్మతి రైస్తో బగారా రైస్ చాలా సింపుల్గా చేసుకునే విధానము. మీరు కూడా ట్రై చేసేయండి. ఎంత తేలిక అంటే వైట్ రైస్ మనం వండుకున్నంత సింపుల్ కదండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. తెలంగాణ స్పెషల్ బగారా రైస్. ఇప్పుడు ఈ బగారా రైస్ని చికెన్ కర్రీ అండ్ బంగాళాదుంప కుర్మాతోటి సర్వ్ చేస్తున్నాను. బంగాళాదుంప కుర్మా వీడియోని కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. చికెన్ కర్రీ ఆల్రెడీ పోస్ట్ చేశానండి, వెళ్ళి చూడండి. ప్లేలిస్ట్లో నా ఛానల్లో ప్లే చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా మీకు డిస్ప్లే అవుతాయి. Thank you for watching.
Next మనకి సింపుల్గా అయిపోయే రైస్ ఐటమ్ ఏంటంటే
కొబ్బరి రైస్ అండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ముఖ్యంగా చాలా హెల్తీ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో తప్పనిసరిగా. ఇప్పుడు ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము. 2 గ్లాసులు బియ్యానికి ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. కొబ్బరికాయ కొంచెం ముదురుగా ఉండాలి. ఇప్పుడు బాస్మతి బియ్యం 2 గ్లాసులు ముందుగా ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు మనము కొబ్బరి మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. కొబ్బరిని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో తగినన్ని నీళ్ళు పోసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె మీద కొంచెం పలచటి క్లాత్ కానీ స్ట్రైనరు కానీ పెట్టి వడకట్టుకోవాలి. ఈ కొబ్బరి పాలకి క్లాత్ మీద వడకట్టుకుంటేనే శ్రేష్టంగా వస్తుందండి. ఇప్పుడు ఇలా కొబ్బరి మనం మిక్స్ చేసుకున్నది వేసుకొని గట్టిగా క్లాత్ని పిండేసుకోవాలి. చూడండి ఈ విధంగా చూసారు కదా, ఇలా కొబ్బరి పాలను తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి ఆన్ చేసుకొని 4 దాల్చిన చెక్క, 2 ఇంచులు, 4 లవంగా, ఒక 4 యాలక్కాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, 4 పచ్చిమిర్చి, కొంచెం క్యాప్సికమ్ వేసుకున్నామండి. క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ అండి, నచ్చితేనే వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం దోరగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. జస్ట్ పచ్చివాసన పోగానే మనం తీసుకున్న కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకోవాలి. ఒకవేళ మీకు కొబ్బరి పాలు అంత రానట్లయితే మిగిలిన రిమైనింగ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి జస్ట్ అలా కలుపుకొని వెంటనే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మరగాల్సిన పని లేదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి ఫ్లేవర్స్ అన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, అన్నంతో తేలికగా వండుకునే కొబ్బరి రైసు కొబ్బరి పాలతో చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా మధ్యలో ఒక 10 నిమిషాలు అయిన తర్వాత కలిపేసుకోవాలండి. చూడండి, నేనైతే రైస్ కుక్కర్లో పెట్టాను. మీరు మామూలుగా దబరా గిన్నెలో వండి ఇదే ప్రాసెస్ అండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలకి రైస్ అయితే అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకుందాము. అలాగే కొంచెం జీడిపప్పును కూడా రోస్ట్గా ఫ్రై చేసుకొని వేసుకుంటే అప్పుడప్పుడు పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. చూడటానికి కూడా కలర్ఫుల్గా చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది చూడటానికి, చూడంగానే తినాలి అన్నట్టుగా నోరూరుతుంది. చూడండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఎప్పుడు వైట్ రైసే కాకుండా సండేస్ మనము ఇట్లాగా ఒకసారి బగారా రైస్, ఒకసారి కోకోనట్ రైస్ ఇలా చేసి పెట్టామంటే కమ్మగా తింటారు. వెజ్ బిర్యానీలే కాకుండా ఈ రైసెస్ కూడా మీరు ట్రై చేయండి. ఈ రైస్ని చికెన్ కానీ మటన్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేస్తారు కదా. లైక్ చేయడం మర్చిపోవద్దండి. ముఖ్యంగా give me comment. Thank you for watching.
Next నేను చూపించబోయే రైస్ ఐటెం వాము రైస్ అండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారినా కూడా దీని ఫ్లేవర్ ఏమాత్రం తగ్గదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వేడి చేసినప్పుడు కానీ హెల్త్కి చాలా మంచిది రెసిపీ చేసుకుంటే. ముందుగా ఒక కప్పు రైస్కి ఒక 2 స్పూన్లు వాము, ఒక 3 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇంతేనండి దినుసులు. ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసుకున్న వాము మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాము ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ తెలుస్తుంది అనగా కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వాము మరీ చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని ముందుగా తీసుకున్న కప్ రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని రైస్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, రైస్ మిశ్రమం అయిపోయింది. చిటికేసినంత సింపుల్గా చేసుకోవచ్చు. ఏమంటారు? మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. రైస్ మిగిలిపోయినప్పుడు కూడా కర్రీస్ ఏం లేకపోయినా ఇదే సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. గంట సింబల్ను యాక్టివేట్ చేస్తే మన ఛానల్లో నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్ కింద వస్తాయి. చూశారు కదా, రెసిపీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Next rice recipe చాలా సింపుల్గా చేసుకునే ఫ్రైడ్ రైస్ రెసిపీ అండి. సింపుల్గా మార్నింగ్ టైం మనము బ్రేక్ఫాస్ట్, లంచ్కి, బాక్సెస్కి ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా బాస్మతి రైస్ ఒక డబ్బా నేను చేస్తున్నానండి. నానబెట్టుకోవాలి ముందుగా ఒక 10 నిమిషాల ముందు. ఇది నానేలోపు మనం రెసిపీకి కావాల్సింది రెడీ చేసుకుందాం. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి 3 విజిల్స్ వచ్చేలా కుక్కర్లో రైస్ వండుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని రైస్ అయ్యేలోపు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, మీడియం సైజ్ టమాటా, క్యారెట్, క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బఠానీని కూడా నైట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ను ముందుగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, టమాటో, క్యారెట్ అన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి, సిమ్లో పెట్టకూడదు. ముక్కలన్నీ కూడా ఆయిల్లో టాస్ చేస్తూ ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
చూసారు కదా, ఇవంతా కూడా హై ఫ్లేమ్ మీదే ముక్కలన్నీ కూడా ఫ్రై అయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్కి ఈ విధంగా వేగితేనే మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ముక్కలన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి కదా, అలాగా మనం కదుపుతూ ఉంటే ఒక 5 నిమిషాలకి ముక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఫ్రై అయినాయి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా ఉడికి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నానబెట్టుకున్న బఠానీలను కూడా యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత బఠానీలు యాడ్ చేసుకోవాలండి, లేకపోతే టప్ టప్ మంటాయి కాస్త. ఇప్పుడు బఠానీ అంతా కూడా వేసుకొని ఒక ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. బఠానీలు ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాం కదా, మొత్తం అంతా కూడా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఫ్లేవర్స్ అన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మీకు నచ్చితే కారం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఫ్రైడ్ రైస్ కాబట్టి కారం యాడ్ చేయకపోతేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు సోయా సాస్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇంకో స్పూన్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఫ్రై మిశ్రమంలో రైస్ని తీసుకొచ్చి ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా రైస్ కూడా కొంచెం కొంచెం ఒక గరిటెతో చల్లుకుంటూ అట్లాగా మొత్తం రైస్ అంతా కూడా కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ముక్కల మిశ్రమం అంతా కూడా రైస్కి బాగా పట్టేటట్టు తేలుస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా అడుగు నుంచి పైనుంచి కలుపుకుంటూ ఉంటే రైస్ అంతా కూడా మొత్తం అంతా మెత్తబడకుండా పొడి పొడిలాడుతూ ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా ఫ్రైడ్ రైస్ ఉంటుంది, పీల్ చేసుకుంటుంది. చూసారు కదా, ఫ్రైడ్ రైస్కి మనము మసాలా దినుసులు కూడా ఏమీ వాడమండి, కానీ చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఈ కలపడంలోనే ఒక 2 నిమిషాల వరకు కలుపుకుంటే ముక్కల మిశ్రమం అంతా పడుతుంది. అలానే ఇప్పుడు మిగిలిన సోయా సాస్ 1 స్పూన్ కూడా యాడ్ చేసుకొని రైస్ అంతా కూడా పట్టించుకోవాలి. ఇంక ఇందులో ఫ్లేవర్ అంటే అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ రైస్ మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ చల్లుకోవాలి. అయిపోయిందండి ఫ్రైడ్ రైస్. ఇంక వేడివేడిగా మనము పెట్టుకొని తినచ్చు. బాక్సుల్లో కూడా సర్వ్ చేసుకుంటే అదే టేస్ట్ తోటి ఆఫ్టర్నూన్ ఏమీ కూడా కర్రీ రైతా లేకుండా చక్కగా తినచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు రెసిపీ ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూస్తున్నారు కదా, కూరగాయలన్నీ కూడా బాగా ఉడికినవి, ఎంత బాగా వచ్చిందో రెసిపీ, టేస్ట్ అయితే నాకు బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.
Next చెప్పబోయేది చాలా సింపుల్గా చేసుకునే కారా రైస్ అండి.
చాలా అంటే చాలా టేస్టీ అండ్ చాలా ఈజీగా 5 మినిట్స్లో మనం చేసుకోవచ్చు. లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ రెసిపీ అండి. చేసింది కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్న వాటితోనే క్యాప్సికమ్ రైస్ రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక డబ్బా రైస్ వండి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఒక స్పూన్ జీడిపప్పు, 2 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేపుకొని పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఇవి మీకు నచ్చినంత యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ క్యాప్సికమ్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు క్యాప్సికము బాగా ఫ్రై అవ్వాలండి. బాగా రోస్ట్ అవ్వకూడదు, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి క్యాప్సికము. చూడండి, ఈ విధంగా సిమ్లో పెట్టుకొని క్యాప్సికమ్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు పలుకులు, వేరుశెనగ గుళ్ళన్నీ కూడా బాగా రోస్ట్గా ఫ్రై అయితే సరిపోతుంది. క్యాప్సికమ్ మాత్రం హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనము ఇక ఈ క్యాప్సికమ్ గ్రేవీలోకి రైస్ యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక డబ్బా రైస్ పొడి పొడిలాడుతూ తీసుకోవాలండి. కప్పు రైస్ ఈ మిశ్రమంలో యాడ్ చేసుకొని రైస్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, రైస్ అంతా కూడా ఈ తాలింపు ఈ క్యాప్సికమ్ గ్రేవీ మిశ్రమంలో ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. గరిటెతో నొక్కి కలపకుండా పై పైనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం మిశ్రమాలన్నీ కూడా రైస్ మిశ్రమానికి అంతా బాగా పట్టేటట్టు తేలుస్తూ, గరిటె తేలుస్తూ ఫ్రై చేసుకోవాలి. వేడి మీద మనము గబగబా కలిపేసామంటే రైస్ అంతా కూడా మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. మనకు పొడి పొడిలాడుతూ రావాలి అంటే జస్ట్ ఇలా తేలుస్తూ కలుపుకోవాలి గరిట. చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. ఇట్లా మసాలాలన్నీ రైస్ ఫ్లేవర్స్ అంతా కూడా బాగా పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం కొత్తిమీరని కూడా పై పైన చల్లుకొని ఫ్రై చేసుకుందాము. అయిపోయిందండి. చెప్పాను కదా, చాలా సింపుల్గా 5 మినిట్స్లో చేసుకోవచ్చు ఈ రెసిపీ అని. రైసు క్యాప్సికమ్ ఉంటే చాలు, మనము మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని దింపేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అప్పటికప్పుడు వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. దీనికి రైతా కూడా ఏం పెట్టుకోలేదు నేను, ఉత్త రైసే చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా రిఫర్ చేయండి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో. చూసారుగా, క్యాప్సికమ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే please subscribe my channel. Video comment చేయడం మర్చిపోవద్దండి, లైక్ చేయండి. Please share my channel. Thank you for support అండి. ఇప్పటివరకు నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు thank you.
ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ జీరా రైస్ అండి. తాలింపు వేసినంత సింపుల్గా చేసుకునే జీరా రైస్ రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, bell సింబల్ను activate చేసుకోండి. అలాగే ముందుగా మనకి రైస్ కోసం కప్పు రైస్ తీసుకున్నానండి, వండేసిన రైస్. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని 3 స్పూన్స్ ఆయిల్, 4 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని 1.5 స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న కప్పు రైస్ కండి ఇది క్వాంటిటీ. అందులోనే చిటికెడు పసుపు వేసుకొని ఈ జీలకర్ర పచ్చిమిర్చి అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యి కొంచెం స్మెల్ వస్తుందండి, మంచిగా వేగింది. ఆ స్మెల్ వచ్చిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయింది కదా, మరీ ఎక్కువ ఫ్రై అయితే మాడి చేదొస్తుంది. ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టి తీసుకున్న కప్పు రైస్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా కూడా పట్టే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని రైస్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు ఈ జీరా రైస్.
పైగా చాలా హెల్దీ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా ఈ రెసిపీని చేస్తే చక్కగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నం మిగిలిపోయినా కర్రీస్ ఏమీ లేవు అనుకున్నా ఇలా జీరా రైస్ చేసుకోవచ్చు. కానీ వేడివేడి రైస్తో ఇలా జీరా రైస్ చేసుకుంటే ఆహా, టేస్టే వేరు. అయిపోయింది. నేను ప్లేట్లో పెట్టి సర్వ్ చేసేస్తున్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి నాకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ రెసిపీని మనం లంచ్ బాక్స్లో పెట్టుకున్నా కూడా వేడి చల్లారినా కూడా టేస్ట్ ఏం తగ్గదండి, అంతే బాగుంటుంది. అప్పటికప్పుడు తినేసేయచ్చు. లంచ్ బాక్సెస్ కూడా సూపర్ రెసిపీ. మీరు ఏమంటారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ నేను చూపించబోయే రెసిపీ ఈ ఐటమ్స్తో చేసుకునే దమ్ రెసిపీ. వారానికి ఎన్నిసార్లు చేసినా అందరూ ఇష్టంగా తింటారు. దమ్ రైస్ రెసిపీ చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. లంచ్ బాక్సులకి అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకోవచ్చు. దమ్ రైస్ రెసిపీ కోసం 2 బంగాళదుంపలు, మీడియం సైజ్ అయితే చిన్నగా ఉన్న 3 తీసుకోండి. ఒక క్యారెట్ పెద్దది, ఒక 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. వీటితో మనం చేసుకునే రైస్ రెసిపీ చాలా బాగుంటుంది. ముందుగా వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయతో సహా 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, 2 లవంగాలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, మసాలా దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయ్యేలోపు వేరే కప్లో కప్పు పెరుగు తీసుకొని చిటికెడు పసుపు, 1.5 స్పూను కారం తీసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర పొడి, ఒక పావు స్పూను ధనియాల పొడి వేసుకొని పెరుగులో ఈ మిశ్రమాలన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎక్కడ పెరుగు అనేది లేకుండా మొత్తం అన్నీ కూడా మిక్స్ అయిపోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళాదుంపలండి మీడియం సైజులో ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పెరుగు మిశ్రమంలో వేసేసి బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి రైసు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఒక గుప్పుడు పచ్చి బఠానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇప్పుడు స్టవ్ మీద ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా ఫ్రై అయిపోయింది. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ముక్కల మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని రైస్ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్లేవర్స్ అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడేం వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. మూత పెట్టేసి ఒక క్షణం ఉంచితే ముక్కలన్నీ కూడా చూడండి ఇట్లాగా వాటర్ ఊరుతుంది కదా. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న డబ్బాన్నర బియ్యం యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు బియ్యం మిశ్రమం అంతా కూడా ఒకసారి మొత్తం అన్నీ అబ్జర్వ్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. డబ్బాన్నర బియ్యానికి డబ్బాన్నర నీళ్ళు పోసాను నేను, మామూలు బియ్యం కాబట్టి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మిశ్రమం రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుందాం ఒకసారి. ఇలా మరుగుతుంది కదా, ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసిన సాల్ట్ మంచి ఫ్లేవర్ వస్తుంది ఉడుకుతున్నప్పుడు వేస్తే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే వేడివేడిగా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఇలా లంచ్ బాక్స్ రెసిపీ? చాలా చిటికలో చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, అప్పటికప్పుడు తినచ్చు. దీనికి మళ్ళీ రైతాతో పని లేదండి, అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కూరగాయలతో పని లేకుండా అప్పటికప్పుడు చిటికలో చేసుకోవచ్చు.
First rice bagara rice, second వచ్చేటప్పటికి కొబ్బరి రైసు, థర్డ్ వచ్చేటప్పటికి fried rice, veg fried rice, warm rice, khara rice, jeera rice, dum masala rice. చూసారు కదా, ఈ 7 ఐటమ్స్ 7 రెసిపీస్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. చాలా క్విక్గా ఒక 5-10 నిమిషాల్లో చేసుకునే ఈ రైస్ రెసిపీస్ మనకి ఎక్కువ శ్రమ పడకుండా లంచ్ బాక్సుల్లోకి క్విక్గా చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తినేసేయచ్చు. కర్రీస్తో పని లేకుండా సింపుల్గా చేసుకునే రెసిపీస్ మీకు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.